నగరంలో మద్యం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు రోజు రోజుకు క్రమంగా పెరుగుతున్నాయి. గత 3 నెలల్లో హైదరాబాద్లో భారీగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. పరిమితికి మించి తాగడం, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులో దొరికిపోవడం సర్వసాధారణమైపోయింది మందుబాబులకి. అయితే హైదరాబాద్లో 1062 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయంటే ఏ స్థాయిలో మందుబాబులు తాగి నడుపుతున్నారో తెలుస్తోంది. ఈ కేసులో ఎక్కువగా ద్విచక్ర వాహనాలు ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం 1062 కేసులు నమోదవగా అందులో 908 ద్విచక్ర వాహనదారులు, అలాగే 4 వీలర్ కేసులు 95, ద్విచక్ర వాహనాలు 45 కేసులు నమోదయ్యాయి. ఇక తాగి పట్టుబడ్డ వారిలో అధికంగా 21 నుంచి 30 ఏళ్ల యువకులే ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. ఆ శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే మద్యం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో గత 3 నెలల్లోనైతే ఎక్కువగా కేసులు అయితే నమోదైనట్టుగా తెలిసింది. ఇందులో బాగా పట్టుబడ్డ వాళ్ళలో మనం బాగా తెలుసు, ఆ 21 నుంచి 30 ఏళ్ల వయసు వారే ఎక్కువగా ఈ తాగి వాహనాలు నడపడం, అందులో ఎక్కువగా ద్విచక్ర వాహనాలు ఉన్నట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
సంపత్, ఏదైతే హైదరాబాద్ లాంటి నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో కేసుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. ప్రధానంగా మనం చూసుకుంటే కనుక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల సంఖ్య పెరుగుతుంది. అదేవిధంగా తాగి ప్రమాదాలు చేస్తున్న వారి సంఖ్య కూడా అలానే పెరుగుతుంది. మనం ఏ ఒక్క వాహన ప్రమాదం చూసినా అందులో ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులే ఎక్కువగా ఉన్నాయి. తాగి మోతాదుకు మించి తాగడం ప్రమాదాలకు కారణమవడం చూస్తున్నాను. ఏదైతే తెలంగాణ పోలీసులు, హైదరాబాద్ పోలీసులు ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ప్రతిరోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నారు. ప్రధాన ప్రాంతాలు ఏవైతున్నాయో అన్ని చోట్ల కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ప్రతిరోజు కూడా రాత్రి 8 గంటల నుంచి కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల సంఖ్య తగ్గడం లేదు, ఏ రోజుకి రోజుకి పెరుగుతున్న పరిస్థితి మనం ఈరోజు ఏదైతే ట్రాఫిక్ పోలీసులు మన ఏదైతే పోలీసులు ఇచ్చిన సమాచారం బట్టి తెలుస్తుంది. మొత్తం 3 నెలల్లో అంటే నిన్నటి వరకు చూసుకుంటే కనుక దాదాపు హైదరాబాద్లో 1062 కేసులు నమోదు కావడం జరిగింది. అందులో ద్విచక్ర వాహనాల కేసులు ఎక్కువగా ఉన్నాయి. అందులోకి యువతనే ఎక్కువగా తాగుతున్నట్లు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల లిస్టు చూస్తే తెలుస్తుంది. అంటే మనకు చూసుకుంటే కనుక 21 నుంచి 40 ఏళ్ల లోపు ఉన్న కేసులు మొత్తం దగ్గర దగ్గరగా మనకి 770 కేసులు కేవలం ఈ యువత మాత్రమే మీద మాత్రమే కేసులు నమోదు కావడం జరిగింది. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళని తీసుకెళ్లి కోర్టుకు అప్పచెప్తున్నారు. అక్కడ కోర్టు పనిష్మెంట్ వేస్తుంది. అయినప్పటికీ కూడా ఈ కేసుల సంఖ్య అయితే తగ్గడం లేదు.
మరోవైపు ప్రభుత్వం ప్రతిరోజు కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా కొంతమంది తప్పించుకున్న దాఖలాలు కూడా ఉన్నాయి. తప్పించుకున్న వారే ఈ ప్రమాదాలకు కారణమవుతున్న అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. మొత్తానికైతే ఒకవైపు చూసుకుంటే కనుక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల సంఖ్య పెరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో మద్యం సేవించే వారి సంఖ్య కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. అంటే మద్యం సేవించే వారి సంఖ్య పెరుగుతుంది కాబట్టి కేసుల సంఖ్య కూడా, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల సంఖ్య కూడా పెరుగుతుందని మనం భావించాల్సి ఉంటుంది. Sampath.
Okay, thank you Srinivas.